నా యూట్యూబ్ ఛానల్ వచ్చి J B L organic and ayurvedic YouTube channel ఉంది. మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఈరోజు ఆర్గానిక్ అండ్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్లోకి వెళ్ళి ఒక మంచి ప్రోడక్ట్ ఇది. ఈ ప్రోడక్ట్ గురించి ఈరోజు మీకు పూర్తి వివరణ ఇవ్వడానికి నేను ముందుకు వస్తున్నాను. ఈ ప్రోడక్ట్ వచ్చి అకాయి సోనా. ఇది పదిహేను బెర్రీల నుంచి చేసిన జ్యూసు. ఈ జ్యూస్ వల్ల, ఈ ప్రోడక్ట్ వల్ల మన శరీరంలో ఉన్న అవయవాల మీద ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక్కొక్క దాని మీద, బెర్రీల మీద మీకు ఒక్కొక్క అవయవం మీద మీకు ఏ విధంగా పనిచేస్తుంది అనేది చెప్పగలుగుతాను. ఇది కంపెనీ యొక్క బ్రాండ్ అంబాసిడర్ కంపెనీ. ఇది సంబంధించిన సనెర్జ్లా బ్రాండ్ అంబాసిడర్ కంపెనీకి సంబంధించింది. ఆ సనెర్జ్ కంపెనీకి సంబంధించిన ఇది ప్రొడక్ట్ అకాయి సోనా. అకాయి సోనాలో పదిహేను బెర్రీల గురించి ఒక్కొక్కటి అకాయి బెర్రీ ఉంటుంది, బ్లూబెర్రీ ఉంటుంది, గోజీ బెర్రీ ఉంటుంది, గోజీ బెర్రీ ఉంటుంది, నోని ఉంటుంది, బ్లాక్ బెర్రీ ఉంటుంది, రాస్పర్ బెర్రీ ఉంది, కార్న్ బెర్రీ ఉంది, స్ట్రాబెర్రీ ఉంది, మ్యాంగోస్టీన్ బెర్రీ ఉంది, బెల్లి బెర్రీ ఉంది, ఉక్కి బెర్రీ ఉంది, ఎల్డర్ బెర్రీ ఉంది, మల్బరీ బెర్రీ ఉంది, black currant etcetera of stevia class చెప్పి ఈ ప్రోడక్ట్లకు సంబంధించి ఇన్ని బెర్రీస్ ఉన్నాయి, పదిహేను బెర్రీలు. ఈ బెర్రీల వల్ల మన శరీరంలో ఉన్న అవయవాల మీద ఏ విధంగా పనిచేస్తుంది అనేది, ఈ జ్యూస్ వల్ల ఉపయోగాలు ఏముంది అనేది మీకు పూర్తిగా వివరిస్తున్నాను. ఇది రక్తపోటును నివారిస్తుంది. రక్తపోటు అంటే బీపీ తక్కువ ఉన్న వాళ్ళని బీపీ ఎక్కువ అయ్యేటట్టు, బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళని నార్మల్ స్టేజ్లకి రక్తపోటును నివ నివారిస్తుంది. బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది. చర్మ సంరక్షణ సంరక్షణ చేస్తుంది. అదేవిధంగా జీర్ణక్రియను శుభ్రపరుస్తుంది, సహాయకారిగా చేస్తుంది. జీర్ణక్రియ ఆ అరుగుదల ఏదున్నా కానీ దీనివల్ల ఉపయోగపడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది ఈ ప్రోడక్టు. అకాల వృద్ధాప్యాన్ని అంటే చర్మం మీద ముడతలు అలాంటిది సౌందర్య సౌందర్యాన్ని సంబంధించింది కూడా మంచిగా ఇచ్చేస్తుంది. క్యాన్సర్ వ్యాధి కణాలను తగ్గిస్తుంది. షుగర్ నియంత్రణ చేస్తుంది. వైరల్ ఇన్ఫెక్షన్ రాకుండా కూడా కాపాడుతుంది. ఈ పదిహేను రకాల బెర్రీల జ్యూసు మనకు ఇన్ని రకాల రుగ్మతల్ని మన కాపాడుతుంది. ఇది సర్వ రోగ నివారణగా మనము దీని గురించి అనవచ్చు. ఇది అకాయిసోనా మనకు ఎంతో ఆరోగ్యకరంగా న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్ లెక్క కూడా పనిచేస్తుంది అనమాట. ఇదండి ఈ ఈరోజు మీకు చెప్పదలిచింది అకాయిసోనా జ్యూస్ గురించి. ఇది పదిహేను బెర్రీలది. Thank you.